Bigg Boss season 8లో అప్పుడే ఒక వారం గడిచిపోయింది. హౌస్లోని 14 మంది కంటెస్టెంట్లలో ఒక కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిపోయారు. ఆమె మరెవరో కాదు, బేబక్క. ఇక హౌస్ ఇప్పుడు 13 మంది కంటెస్టెంట్లతో ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగానే సోమవారం రానే వచ్చింది. సోమవారం అంటే నామినేషన్ ప్రక్రియ మొదలయ్యే రోజు. వాడి వేడి హీటెడ్ ఆర్గ్యుమెంట్తో సిద్ధంగా ఉన్నారు కంటెస్టెంట్లంతా. సరిగ్గా ఇప్పుడే కంటెస్టెంట్లంతా వేరే ఇంటి సభ్యుల మద్దతు కూడగట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎందుకు అని భావించవచ్చు మీరంతా. ఎందుకు అంటే హౌస్లో నెక్స్ట్ చీఫ్లుగా అవడం కోసం. దీనికోసం ఒక్కొక్కళ్ళు ఇంటిలోని సభ్యులందరికీ కూడా వెళ్ళి మద్దతు కూడగట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక ఇందులో భాగంగా మొదటి వారం మొత్తం సెంటిమెంట్తో కొట్టిన మణికంఠ ఇప్పుడు తన బుర్రకి పదును పెట్టి హౌస్మేట్స్ యొక్క మద్దతు కూడగట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇందులో భాగంగా హౌస్మేట్స్ అయిన నిఖిల్, నబీల్ అలానే అభయ్ నవీన్ల దగ్గరకు వెళ్ళి తన మనసులోని మాటను బయటికి చెప్పాడు. నేను ఈ వారం చీఫ్గా అవుదామని అనుకుంటున్నాను. నేను నా పాస్ట్ మొత్తం పక్కన పెట్టేసి గేమ్ పైన ఫోకస్ పెట్టాలనుకుంటున్నాను. నేను మిమ్మల్ని కోరేదల్లా ఒకటే, ఒకవేళ నాకు అవకాశం వస్తే చీఫ్ అవడం కోసం మీరు నాకు తోడుగా ఉండాలని మీ హెల్ప్ కోరుతున్నాను అంటాడు. ఇక ఫైనల్గా నేను మీకు చెప్పేది ఒకటే, మీ గేమ్ మీరు ఆడండి, వేరే వారి మాటలు వినకండి సెంటిమెంట్ స్టార్ వీళ్ళకి హితబోధ చేస్తాడు. మరి మొదటి వారం తన సెంటిమెంట్తో ఆడియన్స్ని కట్టిపడేసిన మణికంఠ ఇప్పుడు తన బ్రెయిన్ గేమ్తో హౌస్ మేట్స్ని కూడా బోల్తా కొట్టిస్తాడా? అసలు ఇప్పటి వరకు ఏ టాస్క్లో కూడా ఆడే అవకాశం రానటువంటి నాగమణికంఠ పగటి కలలు కంటున్నారా? అయితే మొదటి వారం బిగ్ బాస్ ఫాలో అయిన వాళ్ళకి ఒకటి క్లియర్గా అర్థమవుతుంది. అదేమిటంటే చీఫ్గా అవ్వాలంటే టాస్క్లు ఆడకపోయినా పర్వాలేదు, మాటలతో నెగ్గుకొస్తే చాలు అని. సరిగ్గా ఇదే అప్లై చేసింది హౌస్లో యష్మి. మరి ఈ వారమైనా ఒక మంచి పోటీ ఉంటుందో లేదో చూడాలి. నాగమణికంఠ చీఫ్ అయ్యే అవకాశం దక్కుతుందని మీరు అనుకుంటున్నారా? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.